telangana లో ఇప్పుడే కీలక అధికారులను అయితే బదిలీ చేయడం జరిగింది. సో telangana వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే కీలక వ్యక్తులను అయితే బదిలీ అయితే చేశారన్నమాట. telangana లో ఉన్న ఉన్నతాధికారుల బదిలీలు కొనసాగుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇదివరకే పలుమార్లు భారీగా ఐఏఎస్ ఇక్కడ ఐపీఎస్ల బదిలీలు అయితే జరిగాయి. తాజాగా రాష్ట్రంలో 8 మంది ఐపీఎస్ అధికారులు బదిలీలు అయితే అయ్యాయన్నమాట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గారు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. హైదరాబాద్ సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీగా పాటిల్ కాంతిలాల్ సుభాష్ను నియమించారు. ముగ్గురు ఐపీఎస్లను ఇక్కడ ఓఎల్డీలుగా కూడా నియమించగా కొందరు ఐపీఎస్లను ఏఎస్పీలుగా కూడా రేవంత్ రెడ్డి అయితే ప్రభుత్వం నియమించింది. అధికారుల బదిలీ స్థానాలు ఎవరికి ఎక్కడైతే అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొత్తగూడ ఓఎస్డీగా పారితోష్ పంకజ్ అనమాట. గవర్నర్ ఓఎస్డి అడిషనల్ ఎస్పీగా సిరిశెట్టి సంకీర్త్, అదేవిధంగా ములుగు ఓఎస్డీగా Mahesh Baba Saheb, Hyderabad south east zone డీసీపీగా పాటిల్ కాంతిలాల్ సుభాష్ అనమాట. భద్రాచలం ఏఎస్పీగా అంకిత్ కుమార్ సంకావరు, అదేవిధంగా బైంసా ఏజెన్సీగా అవినాష్ కుమార్ నియామకం, అదేవిధంగా వేములవాడ ఏఎస్పీగా శేషాద్రి రెడ్డి, ఏటూరు నాగారం ఏఎస్పీగా శివం ఉపాధ్యాయ అనమాట. సో వీరందరినీ కూడా బదిలీలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.